Diabetes అనేది రోజు రోజుకి పెరిగిపోతుందండి. మన హైదరాబాదే తీసుకుంటే డయాబెటిక్ హబ్గా మారి, డయాబెటిక్ కమ్ Obesity కూడా.
Yes. Yes. Yes.
So కాకరకాయ గురించి మాట్లాడుకుంటే చాలా మంది ట్రై చేస్తూ ఉంటారు, జ్యూస్ తీసుకోవడం కావచ్చు, లేకపోతే సూప్ లాగా తాగడం కావచ్చు. ఇలా కాకుండా ఒక కాకరకాయ కప్ థెరపీ అని చెప్తున్నారు. అసలు ఏంటి దాని ప్రొసీజర్ ఏంటంటారు?
సో, thumbnail చూడగానే మీరు డయాబెటిస్ అన్నారు, కాకరకాయ అంటున్నారంటే జ్యూస్ తాగమని చెప్పుంటారులే ఈయన కూడా అని అనుకుంటున్నారు కదా!
ఎస్
ఆహ్, ఆబ్వియస్‌లీ సరే జ్యూస్ తాగొచ్చు. కానీ కొంతమందికి చాలా చేదుగా ఉండడం వల్ల అసలు ఆ జోలికే పోరు. ఎవడు తాగుతాడు ఇంత బిట్టర్‌గా ఉండేదాన్ని అని చెప్పి. సో, ఇప్పుడు నేను అది చెప్పబోట్లేదండి. అయితే ముందుగా దీని బెనిఫిట్స్ చెప్తాను. తర్వాత ఇప్పుడు ఈ థెరపీ గురించి కూడా చెప్తాను. ఇది ఎలా వర్క్ అవుతుందో కూడా చెప్తాను. ఆహ్, సో, కాకరకాయి యాక్చువల్‌గా యాంటీ ఏజింగ్‌గా కూడా మనకి హెల్ప్ అవుతుంది. అంటే స్కిన్‌కి చాలా హెల్ప్‌ఫుల్. ఎందుకనంటే స్కిన్ యాంటీ ఏజింగ్ ప్రాపర్టీ దీనికున్నాయి. సో, స్కిన్‌కి అప్లై చేసుకోవడం ద్వారా మనకి ఈ వ్రింకిల్స్ అవి పోయే అవకాశాలున్నాయి. అలానే హార్ట్ హెల్త్ కూడా ఎన్హాన్స్ చేసే ప్రాపర్టీస్ దీంట్లో ఉన్నాయి. అండ్ ఈవెన్ బ్యాడ్ కొలెస్ట్రాల్‌ని తగ్గించడానికి ఇది హెల్ప్‌ఫుల్. బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది. బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్‌ని తగ్గిస్తుంది. సో, ఈవెన్ క్యాన్సర్‌కి కూడా యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ కూడా ఇందులో ఉన్నాయి యూజువల్లీ. అలానే గట్ హెల్త్‌కి కూడా, gut health digestive ఆహ్, డైజెస్టివ్ ఇష్యూస్ ఏవైనా ఉన్నా కూడా దానికి కూడా ఈ కాకరకాయ హెల్ప్ అవుతుంది. ఇకపోతే మనం డయాబెటిస్ గ్లూకోజ్ లెవెల్స్‌ని కంట్రోల్ చేసుకోవడానికి కాకరకాయ థెరపీ అని ఒక పేరు ఎందుకు పెట్టాము అనంటే ఆహ్, మీరు మడ్ థెరపీ గురించి వినుంటారు చాలామంది.
ఎస్ ఎస్ విన్నాను, నేను విన్నాను.
సో, ఆహ్, యూ యూజువల్‌గా పొలాలు, పంట పొలాల్లో వాటిలో వర్క్ చేసేవాళ్ళు ఆహ్, బేర్ ఫుట్ అంటే ఖాళీ ఆహ్, చెప్పులు లేకుండా తిరుగుతున్న వాళ్ళకి ఏంటంటే లోపలుండే న్యూట్రియంట్స్ ఈ మడ్ ద్వారా అంటే మట్టి ద్వారా మనకి చక్కగా మన బాడీలోకి ఎంటర్ అయ్యి మనకి హెల్త్‌ని ఎలా అయితే ఇంప్రూవ్ చేస్తున్నాయో, సో, ఎందుకంటే మనకి లార్జెస్ట్ ఆర్గన్ ఏదైనా ఉందా అనంటే లివర్ తర్వాత స్కిన్నే.
స్కిన్నే.
సో, ఆబ్వియస్‌లీ స్కిన్ అబ్జార్ప్షన్‌లో మనకి చాలా ఇప్పుడు బయటున్న పొల్యూషన్ అవ్వచ్చు, డస్ట్ అవ్వచ్చు అన్నీ కూడా ముందు గ్రాస్ప్ చేసేది మన స్కిన్నే. సో, ఈజీగా మనం అందుకనే బయటికి వెళ్ళినప్పుడు స్కిన్ మీద త్వరగా ఎఫెక్ట్ మనం చూడగలుగుతాం కదా! సో, అందుకు ఇప్పుడు దీన్ని ఏం చేస్తామనంటే ఈ కాకరకాయని మనం జ్యూస్ చేయబోతున్నాం.
అవునా?
కాకరకాయని జ్యూస్ చేయబోతున్నాం.
కానీ తీస్
ఈ కాకరకాయ జ్యూస్ చేయడానికి తర్వాత ఇందాక మనం మాట్లాడుకునే ఆ మడ్ థెరపీకి ఏంటి రిలేషనో నేను ప్రిపరేషన్ అవుతున్నప్పుడు చెప్తాను.
ఓకే షూర్, అయితే స్టార్ట్ చేద్దాం ఆ ప్రాసెస్.
యెస్.
సో వేసేయమంటారా?
వేసేసేయండి. కొంచెం వాటర్.
ఓకే
కొంచెం aloe vera gel. So, yes. మనకి జ్యూస్ ప్రిపేర్ అయింది.
ఓకే
ఇక్కడ చిన్న బౌల్ తీసుకున్నాం గానీ, మీరు కొంచెం పెద్ద బౌల్‌లో తీసుకోండి. అలానే ఇప్పుడు ఎన్ని తీసుకోవాలి అని అని కూడా డౌట్ వచ్చుండొచ్చు కదా!
క్వశ్చన్స్ వస్తాయి.
<chuckles> సో, యాక్చువల్‌గా ఒక బిట్టర్ గార్డ్ అంటే ఒక ఫుల్ కాకరకాయ మాత్రమే తీసుకోండి. దీన్ని తీసుకొని మనం ఇప్పుడు జ్యూస్ చేసుకున్నాం కదా! సో, దీంట్లో మన అరికాలు రెండు ములిగేలా పెట్టి ఉంచాలన్నమాట.
Okay.
At least minimum ten ten minutes, maximum thirty minutes, అంతకన్నా ఎక్కువ కాకూడదు. ఎందుకు అనంటే ఇది స్కిన్ ద్వారా ఇందులో ఉండే పాలీపెప్టైడ్స్ అవ్వచ్చు, విసిన్ కావచ్చు, ఇలాంటి కాంపౌండ్స్ అన్నీ కూడా మనకి గ్లూకోజ్ లెవెల్స్‌ని కంట్రోల్ చేసే గుణం ఉంటాయి. ప్రాపర్టీస్ ఉంటాయి.
ఓకే.
సో, అది మనకి ఈ ఈ స్కిన్ ద్వారా అబ్జార్బ్ అయ్యి, సో, మనకి బ్లడ్‌లో కలిసి, సో, మన బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్‌ని కంట్రోల్ చేస్తుంటాయన్నమాట. సో, అందుకనే టెన్ మినిట్సే ముందు స్టార్ట్ చేయండి. మీరు తర్వాత మీ గ్లూకోజ్ లెవెల్స్‌ని చెక్ చేసుకుంటూ ఉండండి రెగ్యులర్‌గా.
ఓకే.
మీకిది టాలరేట్ అవుతుంది, ఇది మీకు సరిపోతుందంటే అప్పుడు కొంచెం టైమ్‌ని మీరు ఆహ్, పెంచుకోండి.
ఓకే.
ఆహ్, డైలీ ఒకసారి లేదా రెండు సార్లు చేసుకుంటే సరిపోతుంది. అంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఆ టైంలో చేసుకోండి. మరీ నైట్ చేయొద్దు. ఎందుకు అనంటే సడెన్‌గా గ్లూకోజ్ లెవెల్స్ పడిపోతే హైపోగ్లైసెమిక్ అయిపోయి కోమాలోకెళ్ళిపోయే అవకాశాలు చాలా ఉన్నాయి.
ఎస్. అంటే ఇది చేస్తున్నాం కదా అని మెడిసిన్స్ వాడకుండా, అంటే ఏమన్నా రెమెడీస్ పాటించే వాళ్ళు లేదా ఆయుర్వేదిక్ మెడిసిన్స్ తీసుకునే వాళ్ళు అవి ఏం స్టాప్ చేయకూడదు.
Yes.
It's an external remedy అని చెప్పుకోవచ్చు, థెరపీ అని.
అవును. అవును. ఎక్స్టర్నల్ థెరపీ. అంటే మనం తినే ఆహారంలో రోజువారీ పెరిగే ఆ గ్లూకోజ్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని తగ్గించడానికి ఇది హెల్ప్ అవుతుంది. అంటే కొంతమంది డైట్ ప్రాపర్‌గా తీసుకుంటున్నా కూడా ఆహ్, ఇంకా హై లెవెల్స్‌లో ఉన్నాయి. మనం త్వరగా సడెన్‌గా మనం ఆహ్, తగ్గించుకోవాలి అని అనుకునేటప్పుడు ఒక వన్ వీక్‌లోనే మీకు చాలా మంచి చేంజ్ అయితే కనిపిస్తుంది ఇందులో.
వెరీ నైస్ అండి. సో ఇది అలోవెరా జెల్ పెట్టారు కదా సార్, మరి దాంతో ఏం చెప్తారు?
సో, అలోవెరా జెల్ ఒకటి మనకి స్కిన్‌కి చాలా స్మూత్ ఎఫెక్ట్ తీసుకొస్తూ, కూలింగ్ ఎఫెక్ట్ తీసుకొచ్చేది. అది ఇందులో ఎలాగో మనం మిక్స్ చేసుకున్నాం. అలానే పరగడుపున కూడా మనం ఒక స్పూను అలోవెరా జెల్‌ని లోపల కన్సంప్షన్ మనం నోట్లో తీసుకోవడం ద్వారా మీ గ్లూకోజ్ లెవెల్స్‌ని చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు.
అవును.
అండ్ ఇది వాడిన వాళ్ళు విత్ అంటే టూ మంత్స్, త్రీ మంత్స్ వాడిన వాళ్ళు, వాళ్ళు యూజువల్‌గా వాడే ఆ మెట్‌ఫార్మిన్ ఏదైతే టాబ్లెట్ ఉందో అది కూడా స్టాప్ చేయగలిగారు. అంటే ఆహ్, లైక్ స్టార్టింగ్ డోసెస్‌లో ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ఆహ్, డోసెస్‌లో ఉన్నవాళ్ళు లేదా విత్ కాంబినేషన్ ఆఫ్ గ్లిమిపెరైడ్ అలా ఉన్నవాళ్ళు కూడా ఏంటనంటే కొంచెం వాళ్ళ గ్లూకోజ్ లెవెల్స్ కంట్రోల్‌కి తెచ్చుకొని కొంచెం ఆ డోసెస్ మోడిఫై చేసుకోగలిగారనమాట.
ఓ
సో, అంత బాగా మనకు అలోవెరా జెల్ పరగడుపున తీసుకుంటే హెల్ప్‌ఫుల్ అనమాట.
సో వెరీ నైస్ అండి. జనరల్గా డయాబెటీస్తో బాధపడే వారి సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంది. సో మంచి రెమెడీస్ మాకు ఈరోజు వివరించారు. ఈ కాకరకాయ జ్యూస్ అంటేనే జనరల్గా జ్యూసెస్ చేస్తారు, తీసుకోవడం అని ఒకటి తెలుసు, కానీ ఇలాంటి ఎక్స్టర్నల్ కప్ థెరపీ ఉందని నాకే ఈరోజు ఫస్ట్ టైం తెలిసింది. అండ్ అలోవెరా అలోవెరాని రోజు తరచుగా తీసుకోవడం వల్ల డయాబెటీస్ అనేది కంట్రోల్ అవుతుందని చెప్పుకొస్తున్నారు కదా. సో మీరు కూడా ట్రై చేయండి, మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ని నార్మల్లో ఉంచుకోండి.